హలో అండి, welcome back to our channel Rajahmundry Sunitha. Friends, మీరు కనుక మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో hyderabadలో two years old two B H K apartment for సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఆదిబట్ల టీసీఎస్ దగ్గరలో ఉందండి, ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. fully cupboard works అయితే ఫినిష్ అయ్యాయి ఫ్రెండ్స్. టూ ఇయర్స్ ఓల్డ్ అండి. ఫ్రెండ్స్, దీంట్లో మనకి facilities car parking, club house, swimming pool కూడా ఉందండి. ఎస్ఎఫ్టీ వచ్చి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది ఫ్రెండ్స్. బ్యాంక్ లోన్ కూడా ఉందండి. ఇది మా కజిన్ hyderabadలో ఉంటాడు, తను చూసుకుంటాడు ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. One thousand eight hundred S F T వస్తుంది ఫ్రెండ్స్. ఓఆర్ఆర్కి దగ్గరలో ఉంటుందండి. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, నాదైతే ఫేక్ ఛానల్ అయితే కాదండి. మీరు మమ్మల్ని పర్సనల్గా వచ్చైనా మీట్ అవ్వచ్చు. మా యొక్క office address Rajahmundry M R O office ఎదురుకుండా ఉన్న ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. మన యూట్యూబర్స్తో పాటు పర్సనల్గా కూడా చాలామంది వచ్చి మీట్ అవుతున్నారు friends. Thank you for watching. Me Sunitha.